హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే saris single colour combination saris. ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి, కాకపోతే ఈ ర్యాక్లో ఇన్నే సెట్ అయినాయి అని చెప్పి పెట్టాము. మైసూర్ సిల్క్ శారీస్లో పెన్ కలంకారీ డిజైన్లో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. బాగుంటుంది మెటీరియల్. దీంట్లో మనకి మష్రూమ్ సిల్క్లో కూడా వచ్చింది. అది మీకు రేట్ తక్కువ ఉంటుంది, ప్లస్ మీకు తెలిసిపోతుంది అనమాట. డిజైన్ సేమ్ యాజ్ టీజే ఉంటుంది, కానీ క్లాత్ ముట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇది మనకి మైసూర్ సిల్క్ శారీస్, ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది. పైనంత డార్క్ షేడ్ మీద పెన్ కలంకారీ డిజైన్, అలాగే సెకండ్ వైపు మనకి ఇట్లా డాల్స్ టైప్ ఆఫ్ డిజైన్తో ఇచ్చారు. ఇదే మనకి కుచ్చిళ్ళల్లో చూడండి ఎలా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బ్రైట్గా చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఈ సారీకి బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. నేను ఈ సారీ నాకు చాలా బ్రైట్గా బాగుంది అని అనిపించి నేను కూడా ఒక సారీ తీసుకున్నాను. చిన్న బోర్డర్ వచ్చింది అండ్ సెల్ఫ్ ప్రింట్ లాగా మనకు వచ్చింది. నేను మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా స్కాలప్ బోర్డర్ అయితే పెట్టించుకున్నాను ఇలా. ఓకే, అది ఇచ్చే దీని మీద నేమ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. మైసూర్ సిల్క్ అని ఉంటుంది. దాంట్లో మనకి పెన్ కలంకారీ డిజైన్లో వచ్చింది. కాస్ట్ చాలా చాలా రీజనబుల్ రేట్. కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ అనేది ఆర్డర్ చేసుకోవద్దు. ఎవ్రీ డే 1 or 2 videos పక్కాగా ఉంటాయండి. చక్కగా మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అయిపోండి.